తోవ చూపిన బాట నీడనిచ్చిన చెట్టు తోవ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందో కదలాడుతుందో గుండెల్లో ఈ బాధ దిగమింగుతుండ్రో దిగమింగుతుండ్రో. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే మిడ్ మానేరులో మునిగిపోయిందే మునిగిపోయిందే. ఒకసారి చూడండి. చూపిన బాట నీడనిచ్చిన చెట్టు తోవ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందే కదలాడుతుందే గుండెల్లో ఈ బాధ దిగమింగుతుందే దిగమింగుతుందే. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే.
మా దిక్కు చూడు, నువ్వు అటు చూడకక్క. చేతి పట్టినప్పుడు ఇటు చూపించుకుంటాను.
నీడనిచ్చిన చెట్టు తోవ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందే కదలాడుతుంది గుండెల్లో ఈ బాధ దిగమింగుతుందే దిగమింగుతుందే. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైంది మిడ్ మానేరులో మునిగిపోయిందే మునిగిపోయిందే. కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడనిచ్చిన చెట్టు తోవ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందే కదలాడుతుంది గుండెల్లో ఈ బాధ దిగమింగుతుండే దిగమింగుతుండే. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే. నీలోజీ పల్లెంటూ మన కన్న తల్లాయి హనుమన్ల టెంపులు మన తల్లి ఒడియాయి రాయి చెట్టునేమో మన అన్నదమ్లాయి. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైంది మిడ్ మానేరులో మునిగిపోయిందే మునిగిపోయింది.
ఇప్పుడు ఎట్లా వచ్చిందో.